మీరు స్టడీ చేయండి, ఓకేనా? ఆ స్టడీ ఏం చేయాలంటే యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం తర్వాత మీరు చదవండి, నా వైపు చూడండి. ఇందులో మూడు విషయాలు చెప్తాడు. ఒకటి, మనం ఇప్పుడు పిల్లలం అంటాడు. చెప్పండి ఏమంటాడు అంటే హృదయం ఏమైంది? పవిత్రమైంది. ప్రభు వచ్చినప్పుడు ఆయన పోలి ఉంటామంటాడు. అంటే అందరూ ఏమవుతారని? అందరూ ఎత్తబడతారని. కానీ ఏమవుతుంది ఇంకా ప్రత్యక్షం అవ్వలేదు అంటాడు. దాని అర్థం ఏంటి? అందరం ఎత్తబడతాం కానీ ఎవరెవరికి ఏ మహిమలు వస్తాయో అది తెలియదు అన్నాడు. రెండు ఇరవై ఎనిమిది తర్వాత రాశాడు ఈ వచనాలన్నీ. అందుకని ఏమంటాడు? ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకుని, ఏ నిరీక్షణ? మనం పిల్లలం, ఆయన వచ్చినప్పుడు ఎత్తబడతాం, కానీ ఏమవుతామో ఇంకా తెలియదు అనే నిరీక్షణ పెట్టుకుని వాడు ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తను పవిత్రునిగా చేసుకుంటాడు. ప్రతిరోజు తను పవిత్రునిగా చేసుకునే బాధ్యత ఎవరికి ఉంటుంది? క్రీస్తు న్యాయపీఠం అనేది ఒక తీర్పు అని, ఆ తీర్పు తర్వాత మహిమలో వ్యత్యాసం ఉంటుందని నమ్మినోడుకు ఉంటుంది. నమ్మనోడు ఏం చేస్తాడండి? అనుదిన పవిత్రత నమ్ముతాడా? నమ్మడు. కాబట్టి అనుదిన పవిత్రత జరిగే దేని ద్వారా? సంఘం ద్వారా. మీకు ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను. ధర్మశాస్త్రోపదేశకుల టీచింగ్లో చర్చ్ అనేదానికి చర్చ్ అనేది లేదు, అది చర్చ్ కాదు, అది యూదుల సమాజ మందిరం. మరి వీళ్ళదే నేను చెప్తాను, దీన్ని రాసుకోండి మీరు, అంటే మైండ్లో కూడా ఫిక్స్ చేసుకోండి. నేను చెప్తుంది ఏంటంటే యూదా పత్రికలో దీన్ని అపహాసకులు కూర్చుండే చోటు అన్నాడు. అన్నాడా? వీళ్ళు అభిషేకాన్ని విసర్జిస్తున్నారు, వరాన్ని.